Welcome to our channel. నేను మీ ప్రశాంత్. విజయసాయి రెడ్డి అసలు రాజీనామా చేయడానికి కారణం ఏంటి, మరి దీని వెనకాల ఎవరెవరున్నారు, మరి ఎందుకోసం రాజీనామా చేశాడు? సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ అనలిస్ట్ అంకమరావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సో విజయసాయి రెడ్డి రాజీనామా చేశాడు అంటే ఎందుకు, ఏ కారణాల వల్ల రాజీనామా చేయాల్సి వచ్చింది?
ఇప్పుడు విజయసాయి రెడ్డి అసలు ఎవరు? విజయసాయి రెడ్డి, విజయసాయి రెడ్డి యొక్క రాజకీయ నేపథ్యం ఏంటి ఒకసారి కనుక మనకు అవగాహన చేసుకుంటే, విజయసాయి రెడ్డి అనే వ్యక్తి 2004 తర్వాత, అంతకుముందు రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి సంబంధించినంత వరకు వాళ్ళ తాతగారి నుంచి లెక్కలకు సంబంధించి అన్ని చూసుకోవడానికి ఆయన నియమించుకోవడం కూడా జరిగింది. ఆయన దాంట్లోనే ప్రావీణ్యం ఉంది కాబట్టి ఆయన నియమించుకోవడం కూడా జరిగింది. ఆ సందర్భంగా రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ డొల్ల కంపెనీలన్నింటినీ సృష్టించేసి దాని ద్వారా, అంటే వీళ్ళు ఎవరికైతే ఈ సెజ్జలు కావచ్చు, భూములు పందారం చేశారో వాళ్ళ ద్వారా వచ్చినటువంటి ధనాన్ని, నల్లధనాన్ని తెల్లధనంగా ఎలా మలుచుకోవచ్చు, 10 రూపాయలు ఉన్నటువంటి ముఖ విలువని 300 రూపాయలు 1000 రూపాయలకి ఎలా అమ్మవచ్చు, ఎక్కడి నుంచి ఎక్కడ పంపించేసి మళ్ళీ ఎక్కడి నుంచి మళ్ళీ వాళ్ళ యొక్క వ్యాపార సామ్రాజ్యంలోకి వాటిని తీసుకురావచ్చు, ఇవన్నీ కూడా నిర్వహించి వాళ్ళకి ఇలా రావచ్చు, ఇలా చేయొచ్చు అని చెప్పి వాళ్ళకుండా కూడా దాన్ని విస్తృతపరిచి అన్ని వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని పప్పు బెల్లాల్లాగా వేరే వాళ్ళకి పంచి వాళ్ళ ద్వారా మళ్ళీ తిరిగి కొంత తెచ్చుకొని ప్రజాధనాన్ని కొల్లగొట్టిన దాంట్లో 2004 నుంచి 2009 వరకు తెలుగు ప్రజల యొక్క, అంటే ఇక్కడ అప్పుడు విశాలాంధ్ర కాబట్టి తెలుగు ప్రజల యొక్క ఆస్తుల్ని, వాళ్ళ సంపదన్ని ఆ రోజు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డిని అడ్డం పెట్టుకొని ఆయన యొక్క ఆశీస్సులతోటి విజయసాయిరెడ్డి, జగన్మోహన్ రెడ్డి నిర్వహించినటువంటి కార్యక్రమానికి ఆంధ్ర రాష్ట్రం మొత్తం బలైపోయిందనేది మాత్రం వాస్తవం. అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. మరి అలాంటి వ్యక్తి ఆయన మొట్టమొదట ఎప్పుడైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో మొట్టమొదటి సభ్యుడిగా నియమించటం, తర్వాత వివిధ బ్యాంకుల్లో అతను నియమించటం, అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి కంపెనీలకు సంబంధించి డబ్బులు తరలించటం లోనుల ద్వారా, ఇట్లా రకరకాలుగా అన్ని నిర్వహించేసి ఇక అధికారం మంది, ఇక మనకు ఎలాంటి ఇబ్బందులు లేవు, మనం ఏమైనా చేయొచ్చు అనే ఒక తల బిరుసుతోటి ఇన్ని కార్యక్రమాలన్నీ నిర్వహించడానికి దగ్గరుండి పర్యవేక్షణ చేసి మొత్తం చూసుకున్నది విజయసాయిరెడ్డి. అంటే అందువల్లే అతను జగన్మోహన్ రెడ్డి మీద ఎన్ని అభియోగాలు అయితే ఉన్నాయో, అక్రమాస్తులకు సంబంధించి ఏ ఏ డొల్ల కంపెనీలు అయితే ఉన్నాయో దానికి సంబంధించిన అన్ని దాంట్లో కూడా రెండో ముద్దాయిగా ఉన్నటువంటి వ్యక్తి విజయసాయిరెడ్డి.
అవును,
ఇది గమనించుకోవాల్సిన అంశం. రెండో ముద్దాయిగా ఉన్నాడు ప్రతి దాంట్లో కూడా. అంటే అతను ఎంత ప్రాముఖ్యత ఉందో ఆ యొక్క దోపిడీల్లో మనం అర్థం చేసుకోవచ్చు. ఆ తర్వాత 2014లో 2011లో వాళ్ళు పార్టీ పెట్టినప్పుడు ముగ్గురున్నారు, విజయలక్ష్మి గారు, అలాగే జగన్మోహన్ రెడ్డి, విజయసాయిరెడ్డి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక్కడే మిగిలాడు, విజయసాయిరెడ్డి పక్కెళ్ళాడు, విజయమ్మ గారు కూడా, విజయలక్ష్మి గారు కూడా పక్కెళ్ళిపోవడం కూడా జరిగింది. మరి ఇప్పుడు అట్లా ఉండి అన్నీ చూసుకున్నటువంటి ఇతను 2014లో ఎప్పుడైతే వాళ్ళ అధికారంలోకి రాలేదో ఆ రోజు వాళ్ళకున్నటువంటి సంఖ్యాబలాన్ని బట్టి 2016లో రాజ్యసభ సభ్యుడిగా నియమించడం కూడా జరిగింది అతన్ని. అంటే జగన్మోహన్ రెడ్డి తర్వాత ఆ పార్టీలో ప్రధానమైన వ్యక్తి, రెండో స్థానంలో ఉన్న వ్యక్తి ఎవరు ఉన్నారు అంటే విజయసాయిరెడ్డి అని చెప్పని అప్పుడు అందరూ కూడా భావించడం కూడా జరిగింది. అలానే ఆయన కార్యకలాపాలు కూడా అదే విధంగా ఉన్నాయి. ఆ తర్వాత కేంద్రంతో సఖ్యతగా ఉంటూ తెలుగుదేశం పార్టీ మీద ఫిర్యాదులు చేస్తూ, అవకాశం దొరికినప్పుడల్లా అబద్ధాలు ప్రచారం చేస్తూ ముందు నడిపించినటువంటి వ్యక్తి కూడా విజయసాయిరెడ్డి. మొట్టమొదట చంద్రబాబు నాయుడు గారిని బొల్లు బాబు అని చెప్పిన వ్యక్తి కూడా ఇతనే.
అవును,
లోకేష్ బాబుని పప్పు అని చెప్పని సంబోధించిన వ్యక్తి కూడా ఇతనే. కులాల ప్రస్తావన తీసుకొచ్చింది కూడా ఇతనే. ఈరోజు ఏదో పశ్చాత్తాపం ప్రకటించినట్టు అతను చేశాడు అంటే మనం నమ్మాల్సిన అవసరం లేదు. అతను పశ్చాత్తాపం ఎప్పుడు ప్రకటిస్తాడు అనే గనక మనం భావిస్తే అక్రమాస్తులకు సంబంధించి ఫలానా దాంట్లోంచి ఫలానా దాంట్లోకి వచ్చినాయి, నా ద్వారానే జరిగినాయి అని చెప్పని అతను లొంగిపోయి న్యాయ విచారణ న్యాయస్థానం ముందు ఇలా జరిగిందని చెప్పినప్పుడు, సిబిఐ వాళ్ళకి చెప్పినప్పుడు, ఆదాయ పన్ను వాళ్ళ శాఖ వాళ్ళకి చెప్పినప్పుడు, ఫలానా సంస్థ నుంచి ఇట్లా వచ్చినాయి డబ్బులు, ఇంత వచ్చినాయి, దానికి నేనే ప్రత్యక్ష సాక్షిని అని చెప్పినప్పుడు మనం నమ్మొచ్చు అతనిలో పరివర్తన వచ్చింది అని చెప్పుకోవడానికి. ఈరోజేదో అతనితో విభేదాలు వచ్చినాయి అని, అలాగే చాలామంది ఏమనుకుంటున్నారంటే ఇది జగన్మోహన్ రెడ్డికి తెలిసి జరిగిందా తెలియక జరిగిందా అనే మీమాంసలో అయితే ఒకటి ఉన్నారు.
తెలియక జరిగింది.
ఒకటి మాత్రం మనం చెప్పొచ్చు, అతనికి జగన్మోహన్ రెడ్డికి మధ్య విభేదాలు వచ్చినాయి అనేది మాత్రం వాస్తవం, అది నిస్సందేహంగా. కానీ జగన్మోహన్ రెడ్డి ఇతను వదులుకోవడానికి సిద్ధపడ్డు. కారణం ఏంటంటే ఇతను గనక లొంగిపోతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి నిస్సందేహంగా కారాగారవాసం చేయాల్సిందే, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. కాబట్టి ఇప్పుడు నిజంగా జరిగిన అవమానానికి అతను ప్రతీకారం తీర్చుకోవాలని బయటకు వచ్చాడంటే అంత ధైర్యవంతుడు అని మాత్రం అయితే నేను భావించను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన అన్ని విషయాలు అతనికి తెలుసు కాబట్టి, అతన్ని వ్యతిరేకిస్తే ఏం జరిగిందో కూడా తెలుసు కాబట్టి, వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించి కూడా నిన్న చెప్పడం కూడా జరిగింది కదా. అతను నేను అవినాష్ రెడ్డికి ఫోన్ చేశాను, తద్వారా అవినాష్ రెడ్డి పక్కనున్న మనిషికి ఇస్తే గుండెపోటని చెబితే మాత్రమే నేను చెప్పాను అని చెప్పని ఇంకొక బాంబు కూడా అక్కడ పేల్చడం కూడా జరిగింది. కాబట్టి ఇక్కడ ఒక నిజం చెప్పాడు అతను. మిగిలిన విషయాల్లో కూడా అతను నిజం చెప్పినప్పుడు వ్యవసాయం చేసుకోవడానికి వెళ్ళాడని భావించవచ్చు. ఇన్ని జరిగిన తర్వాత అతను నిజం చెప్పినా కూడా శిక్షాకాలం అయితే తగ్గిద్దే తప్ప శిక్ష పడకుండా అయితే పోడు కదా.
అవును.
నిన్న అతను దాంట్లో ఏమని చెప్పాడు? నన్ను జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్పాడు, వాళ్ళ సతీమణికి కృతజ్ఞతలు చెప్పాడు, అట్లాగే ప్రధానమంత్రి గారికి కృతజ్ఞతలు చెప్పాడు, అమిత్ షా గారికి కృతజ్ఞతలు చెప్పాడు. చంద్రబాబు నాయుడు గారితో నాకున్నది రాజకీయ విభేదాలే తప్ప కుటుంబపరమైన విభేదాలు కాదు అని చెప్పాడు. అలాగే పవన్ కళ్యాణ్ గారు నాకు చిరకాల మిత్రుడు అని చెప్పాడు. ఇవన్నీ చూసుకుంటా ఉంటే అవమానం జరిగింది నాకు, నన్ను ఇబ్బంది పెట్టారు అని భావించి చేశాడని కూడా మనం భావించాలి. అంత ఇది జగన్మోహన్ రెడ్డి గారి తెలిసి జరిగిందా తెలియక జరిగిందా అనేది తర్వాత విషయం అయితే మాత్రం మొత్తానికి అతనికి అవమానం అయితే జరిగింది. ఇప్పుడు ఆ అవమానానికి సంబంధించినంత వరకు నాకు ఇంత అవమానం జరిగింది, నా కుటుంబ సభ్యులు దీంట్లో ఇరుక్కున్నారు, దీనికి కారకుడు జగన్మోహన్ రెడ్డి, అతని ప్రోద్బలంతో నేను చేశాను అని చెప్తాడా? లేదంటే తన యొక్క ధనకాంక్షకి అధికారకాంక్షకి జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డం పెట్టుకుని ఇవన్నీ చేసి ఇప్పుడు ఈ పరిస్థితుల్లో అతను లండన్లో ఉన్న సందర్భంలో జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఈ విధమైన కార్యక్రమాలు చేయడానికి కారణం ఏంటని చెప్పి కనుక కొంచెం లోతుగా కనుక ఆలోచిస్తే చాలామంది ఏమనుకుంటున్నారంటే సహజంగానే వాళ్ళ యొక్క పార్టీలో చాలామందిని కూడా బయటికి పంపించేసి పార్టీనే మూసేయాలనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పని భావిస్తూ ఉన్నారు. అది వాళ్ళు వెళ్ళిపోతున్నారు చాలామంది కూడా. పరిస్థితులు అర్థమైపోయినాయి. ఎందుకు అర్థమైపోయినాయి అంటే 30 సంవత్సరాలు మేము అధికారంలో ఉంటామని చెప్పని అధికారులను నమ్మించారు, ప్రజాప్రతినిధుల్ని నమ్మించారు.
అవును.
కాబట్టి వాళ్ళు ఏం చేసినా కూడా వీళ్ళు తానా అంటే తందానా అని చెప్పని పప్పు బెల్లాలకు ఆశపడి తలలూపారు. ఈరోజు ప్రజల తిరస్కారం చూసిన తర్వాత 151 స్థానాలు ఇచ్చిన అదే ప్రజలు 11 స్థానాలకు పరిమితం చేసిన తర్వాత చాలామందికి జ్ఞానోదయం జరిగిందని అయితే మాత్రం నేను భావిస్తున్నాను. కానీ వాళ్ళు చేసిన అరాచకాలను మాత్రం ప్రజలు ఇంకా మర్చిపోలేదు. కాబట్టి వాళ్ళు ఏదో వాళ్ళ తప్పుల్ని ఒప్పులుగా చేసుకోవడం కోసం, ఆ తప్పుల నుంచి తప్పించుకోవడం కోసం వివిధ పార్టీలో వాళ్ళు చేరుతున్నా కూడా అది ప్రజలు ఇంకా ఆగ్రహంతో ఉన్నారు వాళ్ళ మీద. ఇది పార్టీలు కూడా గమనించుకోవాలి. కాబట్టి ఇప్పుడు ఇంత మరక ఉండి, ఇంత విధ్వంసానికి ఆంధ్ర రాష్ట్రంలో జరిగిన విధ్వంసాలకు కారకుడై ఉండి విజయసాయిరెడ్డి ఈరోజు అతనిలో పశ్చాత్తాపం వచ్చింది కాబట్టి అతన్ని క్షమించి వదిలేస్తారనుకుంటే మాత్రం చట్టం తన పని తాను చేసుకునే భాగంలో అతను శిక్ష పడిద్దని అయితే మాత్రం నేను నిస్సందేహంగా భావించగలను. ఇక్కడ అతనికి అవమానం జరిగిందనేది వాస్తవం ఎంత ఉందో, వీళ్ళ యొక్క పాపాల్లో సింహభాగం అతనిది అనేది మాత్రం వాస్తవం. దాంట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. విశాఖపట్నంలో చేసినటువంటి భూదందా కావచ్చు, లేకపోతే అక్కడ బెదిరించి ఆస్తులు స్వాధీనం చేసుకున్న విధానం కావచ్చు, అతను వ్యక్తిత్వ హననం చేస్తూ చివరికి పురంధేశ్వరి గారిని కూడా ఏ విధంగా సంబోధించాడో మనందరికీ తెలుసు. కాబట్టి ఇవన్నీ కూడా ఈరోజు ఏదో అతను ఈ మధ్య కొత్త వాదన ఏ విధంగా ఉంది అంటే, అతను ఎవరినన్నా విమర్శిస్తే ఎమ్మెల్యే వాళ్ళకి ఫోన్ చేసి సాయంత్రం లోపు ఇది పార్టీ చెప్పింది నేను చేశాను కాబట్టి నన్ను దాంట్లో మీరు భావించొద్దని చెప్పి చెప్పాడని కూడా వినపడతా ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఒకసారి కనుక క్రోడీకరించుకుంటే జరిగిన వాస్తవాలు జరిగిన విధ్వంసం, 5 సంవత్సరాల ఆంధ్ర రాష్ట్రానికి జరిగిన నష్టం, ముఖ్యంగా అమరావతికి జరిగిన నష్టం, పోలవరానికి జరిగిన నష్టం, ఆంధ్ర ప్రజలకు జరిగిన నష్టంలో సింహభాగం ఇతను కూడా చెందుతుందనేది అయితే నేను గట్టిగా చెప్పగలను. కాబట్టి ఈరోజు అతను ఏదో మారిపోయాడు, మార్పు వచ్చిందని చెప్పని అయితే భావించాల్సిన పని ఉంటుందని అయితే నేనైతే భావించట్లేదు. జరిగిన విచారణ జరుగుతుంది కాబట్టి ఇప్పుడైనా సరే అతనిలో పరివర్తన వస్తే విచారణకు సహకరించేసి ఆ రోజు జరిగిన విధ్వంసాలకు సాక్షిభూతంగా నిలిచాడు కాబట్టి వాటినన్నింటినీ లొంగిపోయి ఒప్పుకుంటే అప్పుడు మనం అతని గురించి ఏదన్నా మాట్లాడుకోవచ్చు. కానీ లేకపోతే అతను చేసిన దానికి ఇప్పుడు అతను మాట్లాడిన విధానాలకి మనం ఆమోదించాల్సిన అవసరం లేదని అయితే నేనైతే భావిస్తున్నాను.
Thank you.
Thank you.